శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మండపాల్లో ఏర్పాటు చేసిన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని భగవంతుల నగర్ శ్రీ లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద వైభవంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు గణనాథుని దర్శించుకుని కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని సేవలు తరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మహిళలకు సౌభాగ్యం కలగాలని కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ గణపతి యూత్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరు కలిసి తీసుకోరా. ఎప్పుడు?
పిన్ని స్పీచ్ చేయండి కొంచెం. ఒక్క నిమిషం ఆగండి. హలో స్పీచ్ సిరిగేబులో నవ్వురు అందరూ. అన్నీ నాకే నువ్వు చెప్పురా.
ఈరోజు శ్రీ లక్ష్మీ గణపతి శ్రీనివాసం దగ్గర మా మహాలక్ష్మి కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. ఈరోజు భగవంతుల నగర్లో 100 మందికి పైగా కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు పూజ అనేది చాలా విజయవంతంగా అందరు మహిళలు చాలా సంతోషంగా జరుపుకోవడం అనేది జరిగింది. అనేది అందరూ సౌభాగ్య లక్ష్మిగా ఉండాలని, అందరూ నిండు నూరేళ్ళు ఉండాలని 108 మంత్రాలతోని అందరూ కుంకుమ పూజ అనేది జరుపుకోవడం జరిగింది.
ఇవాళ భగవంతరావు నగర్ వీధిలో వినాయకుడి ముందు కుంకుమార్చన జరుగుతుంది. ఈ కుంకుమార్చన ఎందుకు చేసుకుంటాము అని అంటే ముత్తైదులుగా నిండు నూరేళ్లు బతకాలని జరుపుకుంటాము. Thank you.
నగర్లోని లక్ష్మీ గణపతి మండపం దగ్గర వినాయకుడి దగ్గర అందరు మహిళలందరం కలిసి కుంకుమ పూజ జరుపుకోవడం జరిగింది. మా భగవంతరావు నగర్ ప్రజలకి, VEMULAWADA మహిళలందరికీ వినాయకుడికి అందరూ కోరుకునేది అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతూ ఆయు ఆరోగ్యాలతో ఉంచాలని కోరుతూ అందరం కుంకుమ పూజ జరుపుకోవడం జరిగింది.